ఓం శ్రీ గురుభ్యో నమః. మన రాజమాతంగి పీఠం నుంచి ఇప్పుడు హైదరాబాద్లో కూడా మనం తొందరలో, అంటే ఈ వారం పది రోజుల్లోనే అక్కడ మనం ఒక మాతంగి యాగశాల అన్న దాన్ని మనం అక్కడ ప్రారంభిస్తున్నాం. అటు నిత్యము ఈ దశమహావిద్యలకు సంబంధించినటువంటివి, శ్రీ విద్యకు సంబంధించినటువంటివి, మిగతా అన్ని రకమైనటువంటి హోమ కార్యక్రమాలు, యంత్రార్చనలు, తంత్ర పూజలు చేయడానికి గాను హైదరాబాద్లో మనం ఒక జాగా గురించి వెతుకుతున్నాం. నన్ను ఫాలో అయ్యేటువంటి భక్తులు ఎవరైనా కూడా లీజ్ పర్పస్లోనైనా మనకి సూటబుల్ అయినటువంటి ఒక సైటు మీరు ఏర్పాటు చేయగలరని చెప్పి నేను భావిస్తున్నాను. అది మనకు థర్టీ సెంట్స్ అయినా పర్వాలేదు, వన్ ఏకర్ అయినా పర్వాలేదు, లేదా అనుకున్నట్టయితే టెన్ సెంట్స్ అయినా కూడా పర్వాలేదు. ఎందుకంటే నిత్యాగ్నిహోత్రం చేయడానికి రోజు హోమం చేయాలి. నా శిష్యులంతా కూడా ఇక్కడ ఉన్నారు. మీరందరూ కూడా కొద్ది దయచో మీరు అమ్మవారి మీద ప్రేమతో మీరు ఇక్కడ ఎక్కడైనా మీకు తెలుసున్న వాళ్ళు ఉన్నా, లేదా అనుకున్నట్టయితే మరో స్థలాలు ఎక్కడ ఖాళీగా ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా నాకు నా ఫోన్ నెంబర్కి మీరు చాలా చక్కగా అభిమానంతో పెడతారని చెప్పి ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. మాతంగీశ్వరి నమః. మాతంగ కన్యక మనసా స్మరామి. జయ మాతంగి.